సో ఇవన్నీ మైన్యూట్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఏది ఉన్నా సరే సెంట్రల్ స్క్రీనింగ్ కి పోతుంది సెంట్రల్ స్క్రీనింగ్ నుండి మనకు వస్తుంది డిషా కమిటీకి వస్తుంది ఈ అప్రూవల్ తోనే మనము ముందుకు వెళ్ళగలుగుతాము ఎక్కడ కూడా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మనం చేసుకోవాలి ఈ డంప్ యార్డ్ మీరు ఏదైతే ఉన్నారో అది గా ఉన్నటువంటి పాలకులు దాన్ని అది ప్రజలకు వేరే వాళ్ళకు సంబంధించింది ఆ ల్యాండ్ కాకుండా వేరే చూసుకోమని చెప్పి చెప్తున్నారు కాబట్టి చెప్పారు మేడం సభ్యులు చైర్మన్ గారు చెప్పినట్లు ంగ్స్ అడి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నూట ఇరవై కోట్లతో పైలట్ గా ఆ రోజు అలగనూరు రిజర్వాయర్ నుంచి నూట ఇరవై కోట్లతోని నందికొట్టుకు పట్టడానికి రెండు టీఎంసీల వాటర్ ఇవ్వడానికి ఆ రోజు మాధవ రెడ్డి గారు అందరు కూడా తీస్తారు అంటే మన దురదృష్టం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి పాలకులు దాన్ని పట్టించుకోకపోగా రివర్స్ టెనరింగ్ అని చెప్పేసి దాన్ని రిటర్న్ పంపించినారు దాన్ని మళ్ళీ ఒక పరిచయం చేయిస్తున్నారు కొత్త సబర్ స్టోర్ మేడం మనకి ఎక్కడైతే మీరెస్ట్ గా గా మనకి ఎక్కడైతే ఇప్పుడు మనకు చుట్టుపక్కల మనకు వాటర్ ఉంది మనకు అల్గరూర్ నుంచి బెటర్ ఐతదా లేకపోతే హెచ్ఎంఎస్ నుంచి మనకు బెటర్ ఐతదా లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి నది